నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నాగేంద్ర.
ఏం చేస్తుంటారండి?
నేను సచివాలయం ఎంప్లాయీ అండి.
ఇప్పుడు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీకు తెలిసిన ఆన్సర్స్ చెప్పండి. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉంది?
ప్రస్తుతం వరకు అయితే బాగానే ఉందండి. ఇంకా మనకేంటంటే స్కీమ్స్ అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే అప్పుడు చెప్పగలం మనం.
చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చిందంటున్నారు, నిజమేనా?
అంటే ఇంకా వన్ ఇయర్ కాకుండా వ్యతిరేకత అని చెప్పలేమండి. ఎందుకంటే ఇంకా మనకి పథకాలు ఉన్నాయి కదా, అవన్నీ ఇంప్లిమెంట్ అయిన తర్వాత కానీ వన్ అండ్ వన్ అదే వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా మనం చెప్పలేం మనం. ప్రస్తుతానికి ఏంటంటే ఫస్ట్ ఇదంతా హనీమూన్ పీరియడ్ అంటారు, సిక్స్ మంత్స్. ఇప్పటివరకు అయితే మనం ఏం చెప్పలేం. అది సిక్స్ మంత్స్ తర్వాత అంటే one year one and half year తర్వాత చెప్పగలం.
జగన్ అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడంట, నిజమేనా? ఒకవేళ నిజమైతే జగన్ని అరెస్ట్ చేస్తారా?
అంటే అదానీ దగ్గర పదిహేడు వందల కోట్లు లంచం అంటే అది మనం ఏది ప్రూఫ్ లేకుండా మనం మాట్లాడకూడదు కదండి. అది మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసలు మాట్లాడకూడదు. తర్వాత ఏంటంటే ఇవన్నీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అగ్రిమెంట్స్ తీసుకుంటారు కదా, అలాగే స్టేట్ గవర్నమెంట్ అగ్రిమెంట్స్ ఉంటాయి. ఇంకా అది గవర్నమెంట్ చూసుకోవాలండి. అంటే మనం చెప్పలేం, మనకు తెలియకుండా అది నిజం అబద్ధం మనం చెప్పలేం. అదండి. నాకైతే అవన్నీ జస్ట్ అగ్రిమెంట్స్ మామూలు జరిగి ఉంటాయండి, లంచం అయితే కాకపోవచ్చు.
మీ పేరు?
నా పేరు థామస్ మేడం.
ఏం చేస్తుంటారండి?
Sanitary secretary madam, municipal.
మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చెప్పండి. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది మేడం, అందరూ సాటిస్ఫై అవుతున్నారు, అన్నీ అందుతున్నాయి అందరికీ.
చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చిందంటున్నారు, నిజమేనా?
నాకు తెలిసి ఇప్పటివరకు వ్యతిరేకత ఏం రాలేదు మేడం. ఎవరో పాజిటివ్గా ఉన్నారు కానీ అందరూ నెగిటివ్ అయితే ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు మేడం.
జగన్ అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడంట, నిజమేనా? ఒకవేళ నిజమైతే జగన్ అరెస్ట్ చేస్తారా?
ఆ విషయాలు ఏం తెలియదు మేడం మనకి, ఆ విషయాలన్నీ తెలియదు.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తాడని నమ్మకం ఉందా?
ఉంది మేడం, కొంచెం లేట్ అయినా పథకాలన్నీ అందరికి అంతే మేడం. ప్రస్తుతానికి అన్ని పెన్షన్ ఇవన్నీ అందుతున్నాయి మేడం, అలాగే అందుతుంది, ఇస్తారని నమ్మకం ఉంది మేడం.
వాలంటీర్లను చంద్రబాబు మోసం చేశాడంట, నిజమేనా?
ఒక రకంగా మోసం చేసినట్టే మేడం. అందరూ ఆయన ముందుగానే చెప్పారు కదా ఉంచుతానని చెప్పని, బట్ ఇప్పుడు ఎవరికి ఏ జాబ్ లేకుండా అలాగే ఉన్నారు volunteers అందరూ. వాళ్ళందరూ మళ్ళీ కన్సిడర్ చేసి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వాలంటీర్లకి ఇదివరకు దాని మీద డిపెండ్ ఉండాలి మేడం. ఇప్పుడు జాబ్ ఎవరు లేరు కదా, వాళ్ళకి ఏమన్నా వాళ్ళు తీసుకొని వాళ్ళకి ఏమన్నా జాబ్ పదివేలు చేస్తున్నారు కదా స్టార్టింగ్, అది చేస్తే వాళ్ళందరూ బెటర్గా ఉంటుంది మేడం వాళ్ళ లైఫ్ అంతా.
సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సాంబశివరావు.
ఏం చేస్తుంటారండి?
I'm a football player. నేను బిఎస్ఎన్ఎల్లో చేసి రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయ్యి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అయింది.
ఓకే, మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చేయండి.
చెప్పండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు పాలన అంటే అమ్మా బాగానే ఉంది, కానీ ఎవరైతే లో పీపుల్ ఉన్నారో వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారమ్మా. ఎందుకంటే ఈ వృద్ధాప్య పెన్షన్ ఒకటి, తర్వాత ఏజ్డ్ పీపుల్కి, తర్వాత ఆరోగ్యశ్రీ, తర్వాత ఇంకోటి ఏంటంటారంటే కొన్ని బెనిఫిట్స్ ఇచ్చారు లేడీస్కి, పిల్లలకి. అవి వాళ్ళకి వచ్చే స్కూల్కి ఇచ్చేవి కూడా పాపం తగ్గినాయమ్మ. అక్కడ వరకు అది మెల్లగా ఒకేసారి అవ్వకపోవచ్చు కానీ మెల్లమెల్లగా ఫిల్ ఫుల్ఫిల్ చేస్తే బెటర్. ఏ నాయకుడు చేయలేడు వెంటనే, మెల్లగా. కాకపోతే ఈయనేమో విజన్ విజన్ అంటున్నారు, బాగానే ఉంది. కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అవుద్ది, నేను కాదంటలేదు. కానీ యాజ్ పర్ సీనియర్ వాటిని కూడా కొద్దిగా అప్పుడు వంద రూపాయలు ఇచ్చే చోట యాభై రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్ళినా ఒకటి. తర్వాత ఇంకో విషయం ఏంటి తెలుసమ్మా, అసలైన విషయం వాలంటీర్స్ని తీసేయటం. అమ్మ ప్రామిస్గా చెప్తున్నాను, when we are struggle with corona every voluntary will come. Fifty ఫిఫ్టీకి వాలంటరీ పెట్టారు, అది బ్యూటిఫుల్ ఐడియా. అందరి వెల్ఫేర్ చూసి డెత్ కేసెస్ ఆంధ్రాలో తక్కువ ఉన్నాయంటే దానికి కారణం ఓన్లీ ఫర్ volunteers. ఎంత జ్వరం వచ్చిందంటే ఇమీడియట్గా అటెండ్ అయ్యారు అమ్మాయి. వేరే చోట అలా జరగల, because of only volunteers. Only after all five thousand how can they remove? పైగా ఇంకోటి అంటే పార్టీలకి అతీతంగా ఉండాలి తల్లి. ఇప్పుడు అది వైఎస్ఆర్ పెట్టింది నేను ఇవ్వకూడదు అనే ఫీలింగ్ అనేది చాలా రాంగ్ అమ్మ. ఎవరైనా హ్యూమానిటీ, that's all. అది అది కంటిన్యూ చేస్తుంటే బాగుండేది అనుకున్నా. యాజ్ పర్ సీనియారిటీ చంద్రబాబు నాయుడు అది కంటిన్యూ చేస్తే hundred and ten percent better అని చెప్పి అనుకుంటున్నా. అతను కూడా ఆలోచించమనండి, ఎదుటే కదా ఎలాగో, జస్ట్ థింక్ అబౌట్ దెమ్ అంతే. ఎందుకంటే ఒక కామ్ ఒక విలేజ్లో నలుగురు డిగ్రీ హోల్డర్స్ ఉంటే అట్లీస్ట్ ఆ ఫైవ్ థౌజండ్ తోటి మన వర్క్ మనం చేద్దామనే ఫీలింగ్ తోటి ఉన్న వాళ్ళకి ఆశ. ఎందుకంటే పొలం పనులకి వెళ్ళే వాళ్ళ పిల్లలు అనుకోమ్మా, సపోజ్ డిగ్రీ చేశారు, అది వాలంటరీ ఇచ్చారు, వాళ్ళు తీసేస్తే అసలు how can you feel like అది పార్టీకి సంబంధించిన how can you ఎలా అంటావు? అది ఒకటి చాలా ట్రాజడీ అమ్మా. యాజ్ పర్ హ్యూమ హ్యూమానిటీ అది చాలా తప్పు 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 అక్కడ చెప్పాను. అది అది ఆలోచించమనండి యాజ్ పర్ ఏజ్, తన ఏజ్ ఫ్యాక్టరీకి ఆలోచించమని నాన్న, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఇంకా ఇంకో పాయింట్ ఏదో చెప్పారు
ఒకటి. చంద్రబాబు పాలన వ్యతిరేకత వచ్చిందంటున్నారు, నిజమేనా?
అమ్మ. పొలిటిక్స్ పాలిటిక్స్ అంటే ఎవరైతే ఎలక్ట్ అయ్యారో ఆ అధికార పార్టీ మీద ఆటోమేటిక్గా బురదవేయటం అనేది మామూలే. వీళ్ళు వేశారు, వాళ్ళు వేశారు, నేను కాదంటలా. కానీ పరిపాలన బాగుంది బాగోలేదు అనేది కొద్దిగా టైం తీసుకుంటే బెటర్. ఒక టూ ఇయర్స్ అయితే సరిపోద్ది. కానీ వాడు కరోనా టైంలో యాక్ట్ చేస్తే బ్యూటిఫుల్గా యాక్ట్ చేశాడు అమ్మాయి జగన్. ఏ మాట కామాటే సరుకులు అందించాడు, రేషన్ అందించాడు అందరికీ. నిజంగా కొన్ని విషయాలు అప్రిషియేట్ చేయాలి. తను ఓన్లీ ప్రభుత్వం నడిపింది టూ అండ్ హాఫ్ ఇయర్సే నేను అనుకోవటం. ఎందుకంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ కరోనాలో పోయింది అమ్మాయి. నువ్వు నోబడికి పచ్చి నిజాన్ని ఒప్పుకోవాలి మనం.
ఈ గొప్ప అని కాదు, ఏదైనా చేసిన మంచి పని మనం అప్రిషియేట్ చేయాలి అంతే. అక్కడ వరకే కొద్దిగా అది ఆలోచించి, తను కూడా పెద్ద సీనియర్ కదా, రెండు మూడు సార్లు అయ్యాడు కదా, జస్ట్ థింక్ అబౌట్ వాడికి వెల్ఫేర్ ఎలా ఉందో ఏదో అది ఆ వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేసుకుంటూ ఈ తను చేయాల్సింది ఏదో అప్రిషియేషన్ చేసుకుంటే బెటర్ కదమ్మా. కొద్దిగా ఆలోచించాలి వాళ్ళు కూడా. ప్రభుత్వం బాగుంది బాగోలేదంటే పాయింట్అవుట్ అనేది ప్రతి ఒక్కడు చేస్తారు, అది ప్రతి ఒక్కడు ప్రతి పాయింట్అవుట్ చేస్తాడమ్మా. కానీ వాడికి టైం ఇవ్వాలి కదా, వాడే అకష్టం అవ్వాలి కదా. అందువల్ల చూద్దాం, ఫ్యూచర్ బాగుంటుందని ఆలోచిద్దాం అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు తల్లి.
ఆర్జీవీ పరారీలో ఉన్నారంట, నిజమేనా?
ఓ మాట చెప్తానమ్మా, ఒక చిన్న విషయం. ఆర్జీవీ అనేది ఎప్పుడు కాంట్రవర్సీ, తన ఆర్గ్యుమెంట్ కాంట్రవర్సీయే, తను ఏది చెప్పినా కాంట్రవర్సీ, తను ఏది చేసినా కాంట్రవర్సీయే. అలాంటి వ్యక్తి పరారీలో ఉన్నాడా లేదని చెప్పడానికి మనకు అవకాశం లేదు. ఎందుకంటే వాడు ఎక్కడ ఆడు స్టబ్బన్ మనిషి, మామూలువాడు కాదు. కాబట్టి అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు, కానీ అది క్లారిఫై చేయడానికి మట్టి కష్టం అమ్మాయి. ఎవరైనా ఇప్పుడు నాకు సమస్య వచ్చిందనుకో, నేను వేరే చోటుకి వెళ్ళి కొద్ది టైం తీసుకుంటాను, నేను సేవ్ అవటానికి. అలా ఏమన్నా జరిగి ఉండొచ్చేమో కానీ నాన్న, ఇక అంతకుమించి పిరికిగా పారిపోవాల్సిన అవసరం వాడికి లేదు నేను అనుకోవటం, as per his personality.
Chandrababu super six పథకాలు ఇస్తాడని నమ్మకం ఉందా?
ఆశిద్దాం అంతే, ఇంకా ఇస్తాడు అని చెప్పడానికి లేదు, ఇవ్వడు అని చెప్పడానికి లేదమ్మా. వచ్చింది మొన్నే కదా, let him ఊపిరి పీల్చుకొని ఇస్తాడని ఆశిద్దాం ఏమ్మా, అది అంతకుమించి ఇంకేం లేదు, అది నిజం.
పేరు?
ఆనంద్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారండి?
ఖాళీగా ఉంటానండి, ప్రభుత్వం గురించి తెలుసుకుంటాను.
అయితే మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, చెప్పండి.
నాలుగైదు అడగండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి. జగన్ కంటే కొంచెం తక్కువగా ఉంది. జగన్దే బాగుంది.
చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చిందంటున్నారు, నిజమేనా?
నిజమేనండి, ఖచ్చితంగా.
జగన్ అదానీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నాడంట, నిజమేనా? ఒకవేళ నిజమైతే జగన్ అరెస్ట్ చేస్తారా?
ముందు నాకు కొంత ఇస్తారేమో అడిగితేనండి. అవన్నీ మనకెలా తెలుస్తాయండి, ఎవరో చెప్పిన మాటలే కదా. కాన్ఫిడెంట్గా నాకు తెలియదండి.
చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తాడని నమ్మకం ఉందా?
లేదండి, ప్రభుత్వం దగ్గర డబ్బు లేదంటున్నారు కదా వాళ్ళే, ఇంకెలా ఇస్తారండి, కష్టం.
వాలంటీర్లను చంద్రబాబు మోసం చేశాడంట, నిజమేనా?
చేయలేదండి. ఎవరిని ఎవరో మోసం చేయరు, వాళ్ళ కాళ్ళే మోసపోయారు.